నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలో సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలు స్థానిక తహసీల్దార్ సంపత్ కుమార్, ఎంపీడీఓ సురేందర్ మరియు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ హాజరైనారు. ఈ సందర్భంగా సింగరేణి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం వైఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సభలో వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ బంజారాల ఆరాధ్య దైవం సంతు సేవాలాల్ అని, తాను చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమాల ద్వారా ఈరోజు బంజారా బిడ్డలు తాను చూపిన మార్గాన్ని ఎంచుకుంటూ బంజారాల సంస్కృతి సాంప్రదాయాలను తూచా తప్పకుండా ఆచరించాలని కోరారు. సింగరేణి మండల కేంద్రంలో సద్గురు సేవాలాల్ గుడి నిర్మాణానికి ప్రభుత్వం తరపున స్థలం ఇవ్వడానికి కృషి చేస్తామన్నారు.
నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క ఉత్సవాలు ఇంకా ఘనంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు.
అందరికీ సోదర మిత్రులకి, సర్పంచులకు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ ప్రజాప్రతినిధులైనటువంటి పెద్దలందరూ కూడా మరి గౌరవ ప్రధానమైనటువంటి ఎంఆర్ఓ, ఎండిఓ గారికి మరి గిరిజన సందర్భంగా ఈరోజు ఈరోజు ముఖ్యమైన విషయం రెండు వందల ఎనభై ఐదు సేవాలాల్ జయంతి కార్యక్రమాన్ని ఈ మండలంలో ఇంత ఘనంగా చేస్తున్నామంటే బంజారా నాయకుల యొక్క ఐక్యత ఎలా ఉందో అనేది ఇలా మనకు బయటపడింది. ముఖ్యంగా గౌరవనీయులు మన ముద్దు బిడ్డ వైరా శాసనసభ్యులు మాలోతు రామ్దాస్ నాయక్ గారు రామ్దాస్ నాయక్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మండలంలో ఇంత ఘనంగా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇది ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మన యొక్క జాతి, సంస్కృతి, కట్టు బొట్టు, మన ఆచార సాంప్రదాయాలు, గతంలో ఉన్నటువంటి ఆచారాన్ని సాంప్రదాయాన్ని రాబోయే తరానికి మనమే కాకుండా రాబోయే తరానికి అందించడానికి ఈ ఇలాంటి మనం సేవాలాల్ జయంతి కార్యక్రమాల ద్వారా కాకుండా మన గ్రామ గ్రామాల్లో కూడా మన యొక్క జాతి సంస్కృతిని మర్చిపోకుండా కను కనుమరుగైనటువంటి మన యొక్క సంస్కృతిని రాబోయే తరానికి భావితరానికి అందించాలనే ఉద్దేశంతో మహత్వమైనటువంటి కార్యక్రమం మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇవాళ ప్రజా పరి మనకు ప్రజా పరిపాలన కార్యక్రమంలో బాగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకునేటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మేము ప్రత్యేకంగా మా బంజారా సోదరుల తరఫున.
వీళ్ళు ఎమ్మెల్యే గారు మా స్టేజిపై ఉన్న ఒక బంజారా జాతికి ఒక ధాటి, ఒక సంస్కృతి సంప్రదాయంలో పాటించి నాయక వారి వ్యవస్థలో సేవాలాల్ మహారాజ్ ఆ రోజు నుండి ఈ రోజు వరకు బంజారా జాతిని బంజారా జాతిని ఒక ధాటి మీద తీసుకొచ్చిన మాత కుమారుడు భీమానాయక్ గారు ఒక పన్నెండు సంవత్సరాలు మహా తపస్సు చేసినందుకు చేసినప్పుడు జగదంబ అమ్మవారు అమృత జడి ఇచ్చిన సందర్భంలో సేవాలాల్ మహారాజ్ కర్ణాటక గుత్తి బళ్ళారి చిన్ని చిన్న కత్య గ్రామం భీమానాయక్ తండాల్లో బంజారా జాతిలో భీమానాయక్ గారి ఇంట్లో పదిహేను తారీఖు పదిహేడు వందల ముప్పై తొమ్మిది సేవాలాల్ మహారాజ్ జన్మించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అప్పుడు బంజారా జాతిని ఒక ధాటి మీద తీసుకొచ్చి తండాల్ని ఏర్పాటు చేసి నాయక్ కార్భారీ వ్యవస్థ.
సంఘం నాయకులు రమేష్ గారిని పరిచయం అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్యామ్ సార్ని పరిచయం అవ్వాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించాలి. టైం సమయం తక్కువ ఉంది కాబట్టి మాట్లాడే అతిథులు సేవాలాల గురించి చెప్పేసి ఇక్కడ గుడి నిర్మాణం గురించి ఒక ముక్క యాడ్ చేసి మాట్లాడి రెండు నిమిషాల్లోనే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన గిరిజన సంఘం నాయకులు వీరభద్రం గారిని.
చేసినటువంటి తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక ఎస్ఎల్లో తీసుకెళ్తున్నటువంటి మా ఉద్యమ సహచరులైనటువంటి మీడియా సోదరులకి, మన ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి జేసీ గారికి అందరికీ ముందుగా మా సేవాలాల్ జయంతి సందర్భంగా తెలంగాణ గిరిజన సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సేవాలాల్ గారి నుంచి అనేక విషయాలు చెప్పారు. ఒకే ఒక అంశం, గౌరవ ఎమ్మెల్యే గారు, తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు. ఈ మండలం గిరిజన మండలం కాబట్టి సేవాలాల్ గుడి కావాల్సిన అవసరం ఉంది.
దయచేసి కొంచెం కొంచెం రావాల్సిందిగా కోరుతున్నాము.
కాబట్టి సేవాలాల్ విజ్ఞాన కేంద్రం అవసరం ఉంటుందని భావిస్తూ ఇక్కడ ప్రభుత్వ స్థలాన్ని కనీసం ఇరవై ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు.
దయచేసి ఒక పది నిమిషాలు వెయిట్ చేయాల్సిన కోరుతున్నాము.
కలెక్టర్ గారితో అవసరమైతే మాట్లాడి కనీసం మాకు సేవాలాల్ విజ్ఞాన కేంద్రం కారేపల్లిలో ఉండాలి, అందులోనే విగ్రహం ఉంటుంది. విజ్ఞాన కేంద్రం అంటే అనేక కార్యక్రమాలు అక్కడ చేసుకోవచ్చు, ఇలాంటి కార్యక్రమాలు కూడా అక్కడ చేసుకోవచ్చు. కాబట్టి మా ప్రతిపాదనని కలెక్టర్ గారి ద్వారా ఎమ్మెల్యే గారు ఎట్లా చెప్పారు కాబట్టి తహసీల్దార్ గారు పంపించి కారేపల్లిలో సేవాలాల్ విజ్ఞాన కేంద్రం నిర్మాణం చేయాలని ఈ వేదిక ద్వారా మీ అందరి పక్షాన అధికార యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు సోదరులారా, మనకు ఒక కారేపల్లి మండలం సేవాలాల్ స్ఫూర్తి, చాలా మంది సేవాలాల్ గారిని దేవుడుగా భగవంతుడుగా పూజిస్తా ఉన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక వేదిక ముందున్న హమార్ గౌర్ భాయ్, హమార్ బహన్ और పత్రికా విలేకరులందరికీ నా నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని గొప్ప జరపడానికి కారణం ఏమంటే సేవాలాల్ మహారాజ్. ఆ సేవాలాల్ మహారాజ్ ఇవాళ ఈ దేశంలో ఎంత కృషి చేశారో దానికి ఒక సామాజిక కార్యకర్తగా, ఒక దేవుడిగా, ఒక దేవుని బిడ్డగా ఇవాళ ఈ బంజారా జాతిలో ఓ మట్టిలో మాణిక్యంగా ఇవాళ ఆయనది రెండు వందల ఎనభై ఐదవ జయంతి జరుపుకుంటున్నాం. కావున సమయం లేదు కాబట్టి గౌరవనీయులైన రామదాస్ నాయక్ గారు కూడా ఒక్కసారి, ఎందుకంటే ఈ బంజారా జాతికి సంబంధించిన సేవాలాల్ గుడి విషయంలో చాలా సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగులు కానీ, అలాగే మన బంజారా యువత.
Ram Ram Ravi. Request to everybody, those who are sitting here, M R O, M D O, and Sub Inspector of Police, Z P T C, M P T C, total entire those sitting in the dais, we are saying the two hundred eighty-five minutes Sevalal Jayanti సందర్భంలో వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం చేస్తూ జర్నలిస్టులందరికీ భాయో మళ్ళీ ఒకసారి చేస్తూ మన పూజారి రెండు నిమిషాలు చెప్పాడు ఏంటి సేవాలాల్ జయంతి ఉత్సవాలు అని. మరి మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఈ కాగితం మీద రాసుకొచ్చినట్టు ఒక్క నిమిషం మీరు కేటాయిస్తే చెప్తా. యుగంలో నాకు చేస్తూ టైం నాంది పలికిన మహనీయుడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ వారు కదా. మన రామదాస్ నాయక్ గారు పైసలు సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసి అయ్యా పదిహేనో తారీఖు రోజు మాకు పాక్షి సేవ ఇవ్వండి, అలాగే బంజారా సంఘం కట్టుకుంటానికి హైదరాబాద్ నడుగొడ్డున మాకు ఒక గుడి ఏర్పాటు చేయండి అని మన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు ప్రపోజల్ చేయడం చూసాం మనం. అలా.
సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపు కార్యక్రమం ఉత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో వైరా నియోజకవర్గంలో పెద్ద రామునాయక్ వాళ్ళ మిత్ర బృందం మొత్తం, వాళ్ళ కార్యవర్గం మొత్తానికి కూడా పేరు పేరు నమస్కారం. ఈ సేవాలాల్ జయంతి కార్యక్రమానికి వచ్చిన సింగరేణి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, కొరిజెల్ల ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, వైరా ఎంఆర్ఓ, ఇదే సందర్భంగా మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మరి కార్యక్రమానికి పెద్దలు వీరభద్రం గారు, జగన్ నాయక్, ఈ వేదిక పైన పెద్దలు, మా పెద్దలందరూ కూడా ఈ సంఘ నాయకులు, అట్లే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పివి నరసింహరావు గారి తర్వాత ఆయన ఆయనే అనుకుంటా నేను. వాస్తవంగా మా వల్ల కాదు ఈ జిల్లాలోని భాష మాట్లాడటం. అన్న చంద్రప్రకాష్కి ప్రత్యేకమైన నమస్కారం. పెద్దలు మంజుల గారు, అన్న కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షుడు శ్రీరన్న, ఇంకా ఇంకా అందరికీ అమ్మ ఎంపీటీసీకి సేవాలాల్ కార్యక్రమాన్ని మంచి ఉత్సాహం తెలియజే బాధ్యత తొమ్మిది ప్రత్యేకంగా సేవాలాల్ బాయ్ మహారాజ్ తరఫున తొమ్మిది ప్రత్యేకంగా నమస్కారం. వీళ్ళంటే ప్రభుత్వ అధికారులు వాళ్ళకు కూడా అర్థం కావాలి. ఈ పండుగ చూసుకోవడం కోసం మనం ఈ ప్రాంతంలో ఉంటున్నాం కాబట్టి మన వాళ్ళు బంజారా పండుగ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీ అందరి కోసం, మనందరి కోసం, ఈ పండుగ కోసం వచ్చిన వివిధ పార్టీల నాయకత్వానికి ప్రత్యేకమైన నమస్కారం. ప్రత్యేకంగా పత్రికా మిత్రులకి, అంటే దేవుళ్ళు అన్ని అన్నింటిలో దేవుళ్ళని స్మరించుకుంటాం, పూజించుకుంటాం, ఆశీర్వాదం చేసుకుంటాం. అందులో ఇదొక పండుగ, దీనికి ప్రత్యేకంగా దూరంగా చూడకుండా ప్రభుత్వం కూడా ఈ పండుగని కూడా అన్ని పండుగలతో పాటు సమానంగా చూసుకోమని మనం అనుకుంటున్న నేపథ్యంలో వచ్చిన గిరిజనేతర మా మిత్రులందరూ వివిధ పార్టీ నుంచి వచ్చిన పెద్దలకి ఈ యొక్క సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా వారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ రాష్ట్రమంతా జరుపుకుంటున్న కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మేమందరం ఆ రోజు అసెంబ్లీ జరుగుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు నాతో పాటు ఇంకా మా ముగ్గురు సభ్యులను తీసుకెళ్లి రేవంత్ రెడ్డి గారిని కలిసి, ముఖ్యమంత్రి గారిని కలిసి, ఇది చాలా పెద్ద పండుగ, ఇది దీంట్లో చరిత్ర మీకు తెలియదు, అది అర్థం చేసుకోండి. ఒకరోజు పెద్ద ఎక్కువ జనాభా ఉన్న తెలంగాణలో సమాజం ఉన్నది, ఈ సమాజానికి సంబంధించిన దేవుడు సంత్ సేవాలాల్ మహారాజ్, దానికి ఒక రోజు సెలవు ప్రకటించండి అన్న అని అడిగినా.
మరి ఎన్ని ప్రభుత్వాలు పోయినాయి, వాళ్ళు ఏలేదా నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని అడిగిండు. ఖచ్చితంగా గిరిజనుల కోసం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇబ్బంది పడాల్సిందే అని చెప్పిన. తప్పదా అన్నాడు. సెలవు ఇవ్వాల్సిందే సార్ అని చెప్పిన. ఆప్షనల్ హాలిడే అప్పటికప్పుడే ప్రకటించి జీవో ఇచ్చిన పరిస్థితి ఉంది. మరి ఇంతటితో కాదు, హైదరాబాద్ నడిబొడ్డున సేవాలాల్ మహారాజ్ గుడి కూడా కట్టియాల బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని కూడా అడిగిన ట్యాంక్ బండ్ మీద ఇస్తానని కూడా ప్రభుత్వం ఒప్పుకున్నది. ఈ కార్యక్రమం ఇక్కడే ఎందుకు పెట్టినా ఇది రాజకీయాలకు అతీతమైన కార్యక్రమం. నేను కాకపోయినా ఇంకో ఎమ్మెల్యేని వస్తాడు ఇక్కడ. ఇది పార్టీలకు సంబంధించిన కార్యక్రమం కాదు. ఎవరైనా ఒకళ్ళిద్దరు పిలిచినా పిలవకున్నా అపార్థం చేసుకో చేసుకోవద్దని కూడా మనవి చేస్తూ ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఏనుకూరులో పెట్టమని చెప్పారు నాకు. ఆ కృష్ణప్రసాద్ ఏనుకూరులో పెట్టండి ప్రోగ్రామ్, మీరు ఏంటంటే ఊరికే బయట పెడతారు మీరు అని చెప్పి అడిగితే అట్లా కాదు, కార్య మా నాయకు ఇక్కడ విలువ రావాలి, ప్రభుత్వ అధికారులందరూ కూడా ఇక్కడ మనం ఒకరు అందరూ కూడా ఇక్కడ మనం ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ పిలిపించే పరిస్థితి వచ్చింది. ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎండిఓ గారు వచ్చారు, పెద్ద ఎస్ఐ గారు వచ్చాడు, జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చాడు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు వచ్చారు. అంటే వాళ్ళకు కూడా ఈ సంస్కృతి, ఈ విధానం అంటే నాకు తెలిసి ఇన్ని రోజులు ప్రభుత్వం చేస్తుంది, మనం పోవాలనే సంగతిని వాళ్ళ దాకా తీసుకెళ్లే పరిస్థితి అయింది. చిన్న ఎంఆర్ఓ వచ్చిండే, ఎండిఓ వచ్చిండే, ఎస్ఐ గారు రెండు గంటలు కూర్చుండే, భలేగా చేసిండే అని ఒక పేరు రావాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీనికి పెద్ద ఎత్తున ప్రోత్సహించిన మీ అందరికీ కూడా హాజరై వచ్చి ఆశీర్వదించి ప్రోత్సహించిన మీ అందరికీ కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ అడిగిన మనోళ్ళు మిత్రులు, ఇవాళ సమాజంలో అన్ని దేవుళ్ళు అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు, కోరికలు ఉంటున్న తప్పు లేదు. అయ్యా మా ఊళ్ళో యేసు ప్రభు ఉన్నాడు, మరి ఒక జాగ ఇస్తే చర్చి కట్టుకుంటాం అంటారు, దాంట్లో కూడా తప్పట్టడానికి వీల్లేదు. ఇంకొకడు మా రామాలయం ఉంది. నేను మొన్న ముస్లిం సోదరులు కూడా వైరాలో ఇదే కార్యక్రమం పెట్టి అడిగితే ఆడ కూడా నేను ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి చెప్పా, ఎక్కడ ఎవరు తప్పు పట్టొద్దని మనం చేస్తా ఉన్నా. అంటే నేను మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త మాట్లాడుతుంది, ఇప్పుడు మాట్లాడితే గోడ దాకా మనం విమర్శించొద్దని మాట్లాడతారు. కాబట్టి మిత్రులు కోరిక కోరిరు, అన్ని గుళ్ళకి జాగాలు ఉన్నాయి, మాకు కూడా జాగలేదు అని సేవాలాల్ మహారాజ్ కోసం గుడి కడతా అని చెప్తున్నారు. కాబట్టి మీ అందరి అనుమతితో, మీ అందరి ఆశీర్వాదంతో వాళ్ళకి గుడి కట్టుకునే అవకాశం మీరు కూడా పర్వాలేదు కట్టుకోండి, ఇస్తే ఇచ్చిండే చెప్తే చెప్పిండే అనుకుంటారని నేను ఎంఆర్ఓ గారికి మనవి చేస్తా ఉన్నా. అరే గారు సార్ పాప కొత్తగా నువ్వు ఏమంటుండి ఏనా ఎంఆర్ఓ గారు, ఆర్ఏ గారు ప్రభుత్వం పక్షాన చెప్తున్నట్టే నేను చెప్తున్నట్టే. జాగుందా? కిరికిరి లేని జాగా చెప్పండి, అది మళ్ళీ కొత్త పంచాయతీ పెట్టొద్దు, అది కూడా చెప్తాను. ఏ రావడా కదా, చేస్తే చేద్దాం, లేదులే అని అని చెప్పుకుందాం. మనం చేస్తే పది కాలాల పాటు ఉండాలి, పది కాలాల పాటు అనుకోవాలనే మిమ్మల్ని అందరూ పిలిపించి కార్యక్రమం పెట్టినా అన్నా. ఇక్కడ ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చిర్రు, మాకు గుడి జాగిచ్చిపోయారు అని వాళ్ళు కూడా అనుకునే విధంగా ఎక్కడ కిరికిరి లేని జాగా మా వీరభద్ర గారి విజ్ఞాన కేంద్రం అంటున్నారు. కాబట్టి చూసి ఇంకా ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళ మధ్యలో ఆడుకుంటా, మీకు కూడా గుడికి రావడం ఇద్దాం లాభం అని చెప్తా. కానీ మీ పక్షాన ఇబ్బంది లేని, టెక్నికల్ ప్రాబ్లం లేని, కిరికిరి లేని, సాబిగా లేని జాగా అందరికీ సేవలా సందర్భానికి గారు లేకండి. అరే గారు పెద్దలకి మీకు సంత్ సేవాలాల్ మహారాజ్ గుడి కట్టుకోవడానికి జాగా ఈ రోజున ఏర్పాటు చేస్తున్నాం, ఇస్తున్నాం. మీకు టెక్నికల్ ప్రాబ్లం చెప్పండి, ఇస్తున్నాం. Thank you revenue వాళ్ళకి కూడా.
ఆగండి, ఆగండి.
సేవాలాల్ శుభాకాంక్షలు, ఆశీర్వాదం తెలియజేస్తూ మరి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా మరోసారి సంత్ సేవాలాల్ మహారాజ్ తరపున మీ అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సేవాలాల్ మహారాజు గుడి కట్టుకోవడానికి, విజ్ఞాన కేంద్రం కట్టుకోవడానికి జాగా ప్రభుత్వానికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి వాళ్ళని కూడా అభినందిస్తూ మరి ఈ రోజు కూడా నన్ను ఎమ్మెల్యే చేశారు కాబట్టి ఈ ప్రాంతం రుణం తీసుకోవాల్సిన అందుకోసమని ప్రభుత్వ కార్యక్రమం ఇక్కడ పెట్టాము.
కొంచెం ఆగండి దయచేసి.
చదువు అందకపోతే కూడా అపార్థం చేసుకోవద్దని మనవి చేస్తూ మరి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరోసారి పేరు పేరు నమస్కారం. తెలంగాణ కోరవుతుంది. జై శివలాల్, జై శివలాల్. Thank you.
ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సేవాలాల్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై సేవాలాల్. ప్రత్యేకంగా మా మీడియా మిత్రులకి సేవాలాల్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.